గమనిక, మన వీడియోస్ ముఖ్య ఉద్దేశాలు ఏమిటి అంటే పురాతన సాంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవటమే తప్ప ఎటువంటి జూదాలను, కోడి పందాలను ప్రోత్సహించటానికి కాదు. Hi friends, welcome to my channel SrinuPhirangipuram 2. Friends, video skip చేయకుండా చూడండి, పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. video skip చేయొద్దు. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింకు కింద కామెంట్ బాక్స్లో ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయిపోండి. మ్యాక్సిమం 1500 మంది అయితే పూర్తి అయిపోయారు. మీ కోళ్ళు గ్రూప్లోనే సేల్స్ అయిపోతాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో పిన్ చేశాను. కొత్తగా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. 1500 మందిగా పైగా ఉన్నారు. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. video skip చేయకుండా పూర్తిగా చూడండి, పూర్తి వివరాలు మీకు నేను తెలియజేస్తాను. మీరు స్కిప్ చేస్తే మీకు అర్థం అవ్వదు. దయచేసి video పూర్తిగా చూడండి, క్వాలిటీలు చూడండి ఎలా ఉన్నాయో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గుడివాడ ఉస్మాన్ గారు మంచి బెడ్ లైన్కి సంబంధించిన 100 కోడి పిల్లలు అయితే సేల్స్కి అయితే ఉన్నాయి. 50 రోజుల కోడి పిల్లలు ఒక 50, 60 రోజుల కోడి పిల్లలు ఒక 50, ఈ మొత్తం కోడి పిల్లలు 100 కోడి పిల్లలు అయితే సేల్స్కి అయితే వచ్చాయి. మీరు చూస్తున్న ఈ బ్రేడర్లకి వచ్చిన కోడి పిల్లలు చూస్తున్నారు కదా ఈ వీడియోలో. సూపర్ డబుల్ బాడీ కోడి పెట్టలు, కోడి పుంజులకు వచ్చిన కోడి పిల్లలు, మంచి కోడి పిల్లలు. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే తీసుకోండి. మంచి మంచి క్వాలిటీలు అయితే మీ ముందుకు వచ్చాయి. బ్రీడర్స్ని, పెట్టల్ని పూర్తిగా చూడండి. చూసిన తర్వాత పిల్లల క్వాలిటీలు చూడండి. చూసి మీకు నచ్చితే తీసుకోండి. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ కలదు. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనిపిస్తే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. కోడి పిల్లలు కొని పెంచుకునే వాళ్ళకి ఇది మంచి ఆఫర్ ఫ్రెండ్స్. మినిమం 10 పిల్లలు అయితే తీసుకోవాలి. ఉస్మాన్ గారి ఫాము అడ్రస్ వచ్చేసరికి కృష్ణా జిల్లా గుడివాడ. మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో దగ్గరలో ఎవరైనా ఉంటే వెళ్ళి కోడి పిల్లల్ని, బ్రీడర్లని చూసుకొని మినిమం 10 కోడి పిల్లలు అయితే తీసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. వీటి రేట్లు, ధరలు నేను పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. బ్రీడర్స్ మీరు చూస్తున్నారు కదా, మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి. మీరు చూస్తున్న ఈ వీడియోలో పెట్టలు కన్నెపెట్టలు ఫ్రెండ్స్. ఈ కన్నెపెట్టలకి వచ్చిన కోడి పిల్లలు సేల్స్కి అయితే ఉన్నాయి. సూపర్ క్వాలిటీ డబుల్ బాడీలు, పుంజులు, పెట్టలు, మంచి క్వాలిటీలు. మీరు video skip చేయకుండా చూడండి, మొత్తం పూర్తిగా చూడండి. క్వాలిటీలు ఎలా ఉన్నాయో, తీసుకోవచ్చో లేదో మీరే ఒకసారి డిసైడ్ చేసుకోండి. మంచి క్వాలిటీలు అయితే ఈ వీడియోలో మీకు చూపించడం జరిగింది. video skip చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే రీజనబుల్ రేట్లోనే బ్రదరు చెప్పడం జరిగింది. ఇక మీరు చూస్తున్న ఈ వీడియోలో కోడి పిల్లలు 50 రోజుల కోడి పిల్లలు, అలాగే 2 నెలలు పైబడిన కోడి పిల్లలు మొత్తం బ్యాచ్ ఉన్నాయి. మొత్తం 100 కోడి పిల్లలు అయితే సేల్స్కి అయితే పెట్టాడు.
బ్రదర్ మనకి చాలా చెప్పడం జరిగింది. నేను ఇంత అయితే వెళ్ళవని అతన్ని అడిగాను. ఓకే, రీజనబుల్ కాస్ట్లోనే చెప్తున్నాను. మీరు ప్రతి video రీజనబుల్ కాస్ట్లోనే చెప్తున్నారు కాబట్టి నా క్వాలిటీలు నేను చాలా రేట్లు ఎక్కువ చెప్తాను, కానీ మీరు రేట్లు రీజనబుల్ రేట్లు చెప్తున్నారని ఈ ఆఫర్ నేను కూడా ఇవ్వడం జరుగుతుందని. 50 రోజుల కోడి పిల్లలు వచ్చేసరికి 1300 రూపాయలు. అలాగే 60 రోజులు పైబడిన కోడి పిల్లలు వచ్చేసరికి 1700 రూపాయలు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ఫ్రెండ్స్, ఇంత రేట్లు ఇలా రేట్లు అతనైతే నాకు చాలా చెప్పడం జరిగింది. 50 రోజుల కోడిపిల్లలు వచ్చి 2000 రూపాయలు చెప్పాడు. 2 నెలల కోడిపిల్లలు వచ్చి 2500 చెప్పాడు. నేనైతే మ్యాక్సిమం చాలా తగ్గించాను, రీజనబుల్ రేట్లో తెచ్చానని నేను అనుకుంటున్నాను. క్వాలిటీలు అయితే సూపర్ క్వాలిటీలు. మీరు కోడిపిల్లలు పెంచుకోవాలి అనుకుంటే మాత్రం తప్పనిసరిగా ఈ కోడిపిల్లలు అయితే తీసుకోండి. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. సూపర్ క్వాలిటీలు, కన్నిపెట్టలకు వచ్చిన అవుట్పుట్ ఇది. అతను అమ్మటం జరిగింది. మంచి క్వాలిటీలు రీజనబుల్ రేట్లో మీకు ఇవ్వటం జరుగుతుంది. 2000, 2500 చెప్పే కోడి పిల్లలు నేను 1300, 1500గా డిసైడ్ చేశాను. అతన్ని అడిగాను నేను, నా యూట్యూబ్ ఛానల్ అయితే నేను రీజనబుల్ రేట్లే పెడతాను, ఎక్కువ రేట్లు అయితే పెట్టనని అతనికి చెప్పడం జరిగింది. అతను కూడా ఓకే, మీరు జనాలకి ఇవ్వాలనుకుంటున్నారు కాబట్టి నేను కూడా ఇస్తానని 50 రోజుల కోడి పిల్లలు అయితే 1300, 60 రోజుల కోడి పిల్లలు అయితే 1700 రూపాయలు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే తీసుకోండి. 1300, 1700 చెప్పాడు, ఏదో రేటు తక్కువ అన్నాడు. అలా కాదు, క్వాలిటీలు చూడండి, క్వాలిటీని బట్టి నా రేట్లు ఉంటాయి. నేను క్వాలిటీని చూసే నేను రేట్లు డిసైడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఒకటి అర్థం చేసుకోండి. క్వాలిటీ ఉన్నాయి కాబట్టి నేను పెట్టగలిగాను. అలాగే బ్రదర్ ఫామ్లో వచ్చేసరికి 5 కోడి పెట్టలు కూడా సేల్స్కి అయితే ఉన్నాయని చెప్పాడు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కోడి పెట్టలు కూడా తీసుకోవచ్చు. మంచి క్వాలిటీలు, డబుల్ బాడీలు. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి. video స్కిప్ చేయొద్దు, పూర్తి వివరాలు నేను తెలియజేస్తాను చూడండి. క్వాలిటీలు ఉంటేనే నేను ఈ video అప్లోడ్ చేయగలిగాను. ఆ రేట్లు పెట్టానంటే బ్రీడర్స్ క్వాలిటీ ఉన్నాయి. దయచేసి ఇదొకటి అర్థం చేసుకోండి. క్వాలిటీ ఉంటేనే నేను రేట్లు పెడతాను, క్వాలిటీ లేనిది నేను రేట్లు పెట్టను. ఇదొకటి గమనించుకోండి. మీరు కోడి పిల్లలు తీసుకోవాలంటే మాత్రం మ్యాక్సిమం ఈ కోడి పిల్లలు తీసుకోండి. తీసుకున్న తర్వాత కూడా ఎలా ఉంటాయో ఒకసారి మీకు అర్థమైపోయింది. అంత క్వాలిటీలు ఇవి. రీజనబుల్ రేట్లోనే చెప్పాడని నేను అనుకుంటున్నాను. అలాగే ఒక పట్టా పుంజు వచ్చేసరికి 40,000 రూపాయలు చెప్పాడు. అతను ఏమన్నాడంటే 40,000 నేను చెప్తున్నాను, రూపాయి కూడా నేను తగ్గించను, ఇది చాలా ఎక్కువ రేటు అనుకుంటారు మీరు, కానీ అది పెద్ద పందానికి వచ్చింది, అందుకే నేను ఇవ్వదలుచుకోలేదు, అంత క్వాలిటీలు ఉంటాయి నా బ్రీడర్స్ అని అతను చెప్పడం జరిగింది. క్వాలిటీ క్వాలిటీ ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పిల్లలు తీసుకోండి. పెద్దవాటికైతే మీరు కొనలేరు. పిల్లలు తీసుకొని కొని మేపుకోవాలనుకునే వాళ్ళకి మాత్రం ఇది మంచి ఆఫరు. ఇది ఒకటి అర్థం చేసుకోండి. అంత క్వాలిటీలు అయితే ఉన్నాయి. రీజనబుల్ రేట్లోనే నేను పెట్టాను అనుకుంటున్నాను. 1300 రూపాయలు, 1700 రూపాయలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏ కోడి పిల్లలు కావాలో ఆ కోడి పిల్లలు సెలెక్ట్ చేసుకొని తీసుకోండి. ఓకే, కోడి పిల్లలు చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయో. ఫుల్ రిచ్ వాటాలు, డబుల్ బాడీలు. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. సూపర్ క్వాలిటీలు. మొత్తం 100 కోడి పిల్లలు అయితే సేల్స్కి అయితే ఉన్నాయి. మీకు మినిమం 10 కోడి పిల్లలు అయితేనే అతను ఇవ్వటం జరుగుతుంది. 5, 6 అయితే ఇవ్వడు. 10 నుంచి 20 కోడి పిల్లలు, 30 కోడి పిల్లలు లేదా బల్క్ సేల్కి తీసుకున్నా పర్వాలేదు. మొత్తం ఒకలే తీసుకొని ఒక చిన్న ఫామ్లో అంతే సెట్ చేసుకొని పెట్టుకోవాలి అనుకుంటే పెట్టుకోండి, నో ప్రాబ్లం. మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
బ్రదర్ అడ్రస్ వచ్చేసరికి కృష్ణా జిల్లా గుడివాడ ఉస్మాన్ గారు అయితే పంపించారు. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి తీసుకోండి. ముందు క్వాలిటీలు చూడండి, బ్రీడర్స్ కానీ పెట్టలు కానీ క్వాలిటీలు చూడండి. క్వాలిటీ ఉంటేనే కొనండి, లేదంటే కొనొద్దు. ఓకే, మన వాట్సాప్ గ్రూప్ లింక్ కింద కామెంట్ బాక్స్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. మ్యాక్సిమం 1500 మంది పూర్తి అయిపోయారు. ఇంకా ఒక 500 మంది ఉంటే 2000 మంది పూర్తి అవుతారు. నేను గ్రూప్లోనే మ్యాక్సిమం కోల్డ్ సేల్స్ అయితే పెడుతున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో 3 రోజులకో 4 రోజులకో ఒక video అప్లోడ్ చేస్తున్నాను. గ్రూప్లోనే మన కోల్డ్ సేల్స్ అయిపోతున్నాయి. రోజుకి ఎంతోమంది కోళ్ళు నేను గ్రూప్లోనే సేల్ చేపిస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కొత్తగా చూస్తున్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఎంతసేపు నా వీడియోస్ మీరు చూస్తూనే ఉన్నారు, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. Please subscribe. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తూ ఉంటాయి. పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆల్ అని టైప్ చేయండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. క్వాలిటీలు, మంచి క్వాలిటీలు మీకు నేను చూపిస్తూ ఉంటాను. కోడి పిల్లలు కావాలన్నా, పట్టాపుంజులు కావాలన్నా, బ్రీడర్లు కావాలన్నా, ఏవి కావాలన్నా, పెరుగు క్రాసు ఒరిజినల్ కావాలన్నా మన వీడియోస్లో అయితే వస్తూ ఉంటాయి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్.